Hi అండి, welcome back our channel. నేను మీ Revathi Ramesh. చాలా ముఖ్యమైన రోజులు అని మనం కార్తీక మాసంలో చెప్పుకున్నామండి. ప్రతిరోజు, ప్రతి కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా పరమ పవిత్రమైనది. అలాగే అన్నీ కూడా మంచి రోజులు, మంచి ఫలితాన్ని ఇచ్చే రోజులు అని చెప్పుకున్నాము. కార్తీక మాసంలో కొన్ని కొన్ని పూజలు కూడా చేసుకున్నాము. అలాగే ఇప్పుడు మార్గశిర మాసం అనేది స్టార్ట్ అయిందండి. విష్ణుమూర్తికి ఇష్టమైన రోజు. ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్షవారం నాడు లక్ష్మీదేవి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఎవరికైనా నష్టాల్లో ఉన్నవారు లాభాల్లోకి రావాలంటే ఈ లక్ష్మీదేవి అమ్మవారి పూజ అయితే చేసుకుంటే చాలా విశేషమైన ఫలితాలు అయితే వస్తాయండి. అలాగే ఆర్థిక పరంగా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళు ఈ పూజను చేసుకుంటే మాత్రం ఈ వారాల్లో లక్షవారం నాడు ఈ పూజనైతే చేసుకుంటారండి. ఈ మార్గశిర మాసంలో ఈ ఇయర్ మార్గశిర మాసం లక్షవారాలు 4 వచ్చాయండి. ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్కలా వస్తాయి. ఈ సంవత్సరం 4 వారాలు 4 రోజులు పడింది. అలాగే లాస్ట్ ఇయర్ వచ్చేసరికి 5 వారాలు వచ్చిందండి. ఈ ఇయర్ మాత్రం 4 వారాలే లక్ష్మీ పూజలు అనేవి వచ్చే చేసుకోవడానికి ఉన్నాయి. అలాగే ఇవి నోములు నోసుకుంటారంటే చాలామందికి నోములు ఉన్న వాళ్ళు మార్గశిర మాసంలో ఇలా గురువారాలు అయితే లక్ష్మీదేవికి అయితే పూజ చేస్తూ ఉంటారు. చాలామందికి ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి. అలాంటి వాళ్ళు ఈ లక్ష్మీదేవి పూజ చేసుకుంటే చాలా మంచిది అనుకుంటారండి. చాలామంది నోములు ఉన్న వాళ్ళు ఈ పూజ చేసుకోవాలి, మన వాళ్ళు చేసుకోకూడదు. ఎందుకంటే అత్తింట్లో లేవు, కన్నవారింట్లో లేవు, మనం చేసుకుంటే ఏమైనా జరుగుతాయని కొంతమందికి చాలా భయపడుతూ ఉంటారండి. అలాంటి వారి కోసమే ఈ వీడియో అనేది నేనైతే చేశానండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నామండి మేము. అంటే మేము ఎప్పుడూ లక్ష్మీ పూజ ఇలా చేసుకోలేదండి, మాకు తెలియదు, మా కన్నవారింట్లో లేదు, మా అత్తవారింట్లో లేదు, చేసుకుంటే ఏమైనా జరిగే అవకాశం ఉంటుందేమో అని భయపడుతూ ఉంటారండి. అలా కాకుండా సింపుల్గా ఇది ఇప్పుడే కాదండి, మార్గశిర మాసంలోనే కాదు, ప్రతి లక్షవారం ఇంటి ఆడపడుచు కానీ ఇంటి ఆడది ఈ పూజ కానీ చేసుకుంటే మాత్రం నిజంగానండి పిల్లలు కానీ, పిల్లలు ఉద్యోగ సమస్యలు ఉన్నా, భర్తకు ఉద్యోగ సమస్య ఉన్నా, ఆర్థిక లాభాలు ఏమైనా అవకతవకలు ఉన్నా సరే, అలాగే మనకి సంతాన యోగం లేదనుకున్న వాళ్ళు కూడానండి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది లక్ష్మీదేవి పూజ అయితే మాత్రం. అలాగే చాలామందికి భయంతో వల్ల పూజ చేసుకోలేకపోతున్నారు. ఎలాంటి భయము అవసరం లేదండి. ఇలా ఒక్క మార్గశిర మాసమే కాకుండా ప్రతి లక్షవారం లక్ష్మీదేవి పూజ అనేది ఇంటి ఆడవారు చేసుకోవచ్చండి. సింపుల్గా ఇలా కలసం పెట్టకుండా ఏమీ లేకుండా నోములు ఉన్న వాళ్ళు కలసం పెట్టి పూజ అయితే చాలా ఆర్భాటంగా చేసుకుంటారండి. మనకు అలా ఏమి కాకుండా మనకి ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఈ పూజ చేసుకుంటే అలాంటి నుంచి అలాంటి ఇబ్బందులు తొలగాలంటే ఈ లక్ష్మీదేవి పూజ చేసుకోండి. నేను చెప్పినట్టు చేసుకుంటే మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం నిండుగా ఉంటుందండి. లక్ష్మీదేవి మీ ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటుంది. సింపుల్గా నేను దేవుడి గదిలోనే చేస్తున్నానండి. చాలామంది నోము నోచుకునేవారు వీళ్ళు కొంచెం గ్రాండ్గా చేసుకుంటారు. ఇంటి నడి మధ్యలో పెట్టుకొని కలసాన్ని పెట్టుకొని ఈ 4 వారాలు అయితే పూజ చేసుకొని వారంకి ఒక రోజున నైవేద్యాన్ని అనేది సమర్పిస్తారండి. అలాగే ఒక ఇద్దరు ముగ్గురిని పిలుచుకొని ఈ కథ చెప్పి వాళ్ళకి తాంబూలం కూడా ఇస్తారు. మనం అలా ఏమీ కాకుండా దేవుడి గదిలోనే ఎలాంటి అంటే కొన్ని నియమాలు ఉంటాయండి ఈ పూజకైతే. లక్షవారం నాడు చేస్తాం కాబట్టి ఆ రోజు తలస్నానం చేసుకోవాలి, ఆయిల్ పెట్టకూడదు. అలాగే ఆయిల్ పెట్టుకుని తలస్నానం చేసుకుందాం అనుకున్నా కూడా అలా చేయకూడదండి. తలస్నానం చేసుకోవాలి అంతేగాని ఆయిల్ అయితే నెత్తికి పెట్టుకోకూడదు. అలాగే ఈరోజు నాన్ వెజ్ అనేది తినకూడదు. అలాగే దీపం ఉన్నంతసేపు నేలపైన పడుకోవాలి. నేలపైన అంటే కటిక నేల మీద అయితే అవసరం లేదండి. ఏదైనా బెడ్షీట్ వేసుకొని లేదా చాప వేసుకొని అయితే ఆ రోజంతా పడుకోవాలి. అలాగే లక్షవారం పూజించుకుంటున్నాం కాబట్టి ఇది కలసం పెట్టుకున్న వాళ్ళకైతే 3 రోజుల వరకు పూజించుకోవాలండి. శుక్రవారం కూడా పూజించాలి. ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకొని శనివారం నాడు కదుపుకోవాలి. ఆ 2 రోజులు కూడా నాన్ వెజ్ అనేది తినకూడదు, నేలపైన పడుకోవాలి. అలాంటి నియమం అయితే ఉంటుందండి. మామూలుగా దేవుడి గదిలో మనం ఇలా పెట్టుకుంటే ఏ నియమం ఏమి ఉండదండి. అంటే దీపం ఉన్నంతసేపు అంటే మనం దీపారాధన చేస్తాం కాబట్టి ఉదయం సాయంత్రం కాలంలో దీపారాధన చేసుకుంటాం కాబట్టి నేలపైన పడుకోవాలండి. నీసు అయితే తినకూడదు. అలాగే మనం అలా దీపారాధన లక్షవారం, శుక్రవారం, శనివారం అలా మనం ఇలా దీపారాధన అయితే మనం చేసుకోవచ్చండి. అలాగే కలసం పెట్టుకున్న వాళ్ళు మాత్రం దేవుడి గదిలో కొంతమంది చేసుకుంటారు, కొంతమంది కొంచెం గ్రాండ్గా చేసుకుంటారు కాబట్టి హాల్లో పెట్టి చేసుకుంటారు. వాళ్ళకైతే ఇది నియమం 3 రోజులు దీపారాధన అనేది చేసుకొని వాళ్ళు కొంచెం నియమనిష్టలతో అయితే ఉండాలి. తడిగుడ్డ పెట్టడం, తడిగుడ్డతోనే తుడుచుకోవాలండి, చీపురు పెట్టి అయితే తుడవకూడదు.
అమ్మవారి పటం ఉన్నంత వరకును, అలాగే మనం ఈ పూజ అయినంత వరకు కూడా ఉపవాసంతోనే ఉండాలండి. ఏమీ తినకూడదు అనమాట. ఉపవాసం చేసి ఈ పూజనైతే చేయాలి. షోడశోపచార పూజలతో అయితే అమ్మవారిని అయితే పూజించుకోవాలి. ఈ పూజా విధానం ఎలా సింపుల్గా చేసుకోవాలండి, మాకు ఇలాంటి కష్టం నుంచి మనం గట్టెక్కాలంటే ఇలా సింపుల్గా దేవుడి గదిలో నేను చేసుకునే విధంగా అయితే చేసుకోవచ్చండి. మీ దగ్గర ఉన్న పటంతోనే చేసుకోండి. ఎలాంటి ఆర్భాటాలు కూడా ఈ పూజకైతే అవసరం లేదు. నిండుగా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే లక్ష్మీ కటాక్షం అయితే సిద్ధిస్తుందండి. ముందుగా అయితే నేను ఒక పీట వేసుకుని దానిపైన ఒక క్లాత్ ఉంచి కొంచెం బియ్యం పోసి దానిపై పసుపు కుంకుమ వేసి అమ్మవారి పటాన్ని అయితే ఉంచి అమ్మవారికి ఎర్ర పుష్పాలతో అయితే పూజిస్తే చాలా మంచిదండి. అలాగే మీరు క్లాత్ వైట్ కాకుండా ఎరుపు జాకెట్ ముక్క కానీ ఏదైనా ఎరుపు క్లాత్ కానీ వేసుకోవచ్చు. అలాగే నా దగ్గర విఘ్నేశుడు విగ్రహం అయితే ఉందండి. మీరు పసుపు వినాయకుడిని చేసి పూజించుకోవచ్చు. అలాగే నాకు లక్ష్మీదేవి విగ్రహం చిన్నది ఉంది, అందుకనే నేను పెట్టుకున్నాను అనమాట. అలాగే మన ఇంట్లో ప్రతిమ ఉంటుంది కదండి, ఆ ప్రతిమ అయినా పర్వాలేదు. అంటే వెండిది కానీ మనం లక్ష్మీ పూజలో పెట్టుకున్న కాసు కానీ ఏదైనా సరే ప్రతిమ ఉంటే ఆ ప్రతిమలకు కూడా మనం ఈ గురువారం నాడు పూజించుకోవచ్చండి. అది దేవుడి గదిలో ఒక తమలపాకు మీద ఉంచి పసుపు కుంకుమలతో పువ్వులతో అయితే అక్షింతలతో అయితే ఆ అమ్మవారికి అయితే పూజించుకోవచ్చు. అలాగే మంగళకరమైన వస్తువులు పసుపు కుంకుమ కొత్తవి తెచ్చి అమ్మవారి ముందునైతే ఉంచాలండి. అలాగే చిట్టి గాజులు, నా దగ్గర గవ్వలు ఇవన్నీ ఉన్నాయండి. పసుపు కొమ్మలు, వెండి ఖర్జూరం ఉంది, అందుకోసమని అమ్మవారి దగ్గర అయితే ఉంచాను. మీ దగ్గర ఏమీ లేకపోయినా పర్వాలేదండి, ఏమీ ఉంచవసరం లేదు. పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే నాకు పీట సరిపోలేదు, అందుకే కొంచెం ముందన కూడా ఒక పీట వేసి పసుపు రాసి వరిపిండితో ముగ్గులు పెట్టి పసుపు కుంకుమతో అలంకరించి ఒక ఇత్తడి ప్లేట్ పెట్టి అందులో కొంచెం బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి దాంట్లో ఒక గజదీపాన్ని అయితే కుందునైతే పెట్టుకున్నానండి. మీ దగ్గర గజదీపం కుందు కానీ లేదా కామాక్షి కుందు కానీ అష్టలక్ష్మి కుందు కానీ ఉంటే ఇలా దీపారాధన చేసుకుంటే చాలా మంచిదండి. మీ దగ్గర పటం లేదు లేదంటే ప్రతిమ లేదు అనుకుంటే ఇలాంటి దీపం ఉన్నా పర్వాలేదండి. ఇలాంటి దీపాన్ని కూడా మనం దీపారాధన పెట్టి అమ్మవారికి అయితే పూజించుకోవచ్చు. ఇది కూడా లక్ష్మీ స్వరూపం కాబట్టి ఈ దీపం కూడా మనం లక్ష్మీ పూజ అనేది చేసుకోవచ్చండి. అలాగే అవి ఏమీ లేవండి, మా దగ్గర పటం ఉంది ఎలాగా అని చెప్పి అనుకుంటే పటాన్ని పెట్టుకొని, లేదంటే మా దగ్గర ఇలా రూపి ఉందండి, ఆ రూపికైనా సరే ఇలా మా దగ్గర కుందు లేదు అనుకుంటే ఇలా మామూలు ప్రమిదల్లో ఒత్తి వేసి ఆయిల్ పోసి ఇలా మనం దీపారాధన అయితే చేసుకోవచ్చండి. అలా సింపుల్గా చేసుకోవచ్చు. ఆ లక్ష్మీ కటాక్షం అయితే మనకి సిద్ధిస్తుంది. అలాగే అమ్మవారికి నైవేద్యం ఉన్నవారు అంటే నోములు నోచుకున్నవారు వారంకి ఒక నైవేద్యాన్ని అయితే నివేదిస్తారండి. మాకు తెలియదండి, ఏం పెట్టాలో తెలియదు అనుకున్న వాళ్ళు అమ్మవారికి బెల్లాన్ని అయితే నివేదిస్తే చాలా మంచిదండి. ఈ లక్ష్మీదేవి నోములు నోచే కథలో కూడా లక్ష్మీదేవి కథ బుక్ అని ఒకటి ఉంటుందండి, మనకి పూజ స్టోర్లో అయితే దొరుకుతుంది. ఆ కథలో కూడా ఈ కథని చదువుకుంటే చాలా మంచిదండి. లేదంటే మనకి లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళైన నామాలు 108 నామాలు చదువుకున్న అమ్మవారికి పూజ చేసినా పర్వాలేదు. ఈ కథలో అయితే ముఖ్యమైనది ఏంటి అంటే సుశీల అనే అమ్మాయి ఈ పూజనైతే చేసుకుంది. ఆ అమ్మాయి బెల్లాన్ని మాత్రమే నివేదించిందండి. ఎలాంటి ఆర్భాటం లేకుండా బెల్లాన్ని నివేదించి ఆ అమ్మవారిని ప్రసన్నం చేసుకుందండి ఆ అమ్మాయి. అలాగే మనం కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని అయితే ప్రసన్నం చేసుకొని బెల్లాన్ని అయితే మనస్ఫూర్తిగా నివేదించండి, చాలు, సరిపోతుంది. మీకు తాంబూలం అమ్మవారికి ఆకు చెక్క ఒక రూపాయి, అలాగే అరటిపళ్ళుతో అమ్మవారికి అయితే నివేదించండి. ఒక పువ్వు పెట్టి పుష్పాన్ని పెట్టి అదే గాజుగాను అదే జాకెట్ గాను అదే చీరగాను అని సమర్పించుకోండి, సరిపోతుంది. ఇలా మనం ఇంటిలో పూజ చేసుకుంటే ఆ లక్ష్మీ కటాక్షం అయితే మీకు సిద్ధిస్తుంది. ఈ కథని చదువుకున్నా లేదా ఎవరికైనా చెప్పినా చాలా మంచిదండి. ఇది ఈ విధంగా అయితే మనం ఈ పూజనైతే మనం చేసుకోవాలి. అలాగే అమ్మవారికి షోడశోపచార పూజ అయితే చేసుకొని అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలండి. మీకు చెప్పాను కదండి, అమ్మవారికి ఉపవాసంతోనే ఈ రోజంతా మీరు ఆ పూజనైతే చేయాలి. తర్వాత అమ్మవారికి నివేదించిన ప్రసాదాన్ని మనం స్వీకరించాలి. అలాగే లక్షవారం చేస్తున్నాము, ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకొని, అలాగే శుక్రవారము ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకొని, మీకు నచ్చితే దేవుడు గదిలో అయితే మీరు దీపారాధన ఇలా చేసుకోండి, పర్వాలేదు. లేదు ఇలా నాలా సైడ్కి ఒక పీట వేసైనా పెట్టుకోవచ్చు. అలా 3 రోజులు పెట్టుకున్న తర్వాత శనివారం నాడు తీసి మళ్ళీ ఆమె యథాస్థితిలో యథాస్థానంలో అయితే అమ్మవారిని అయితే ఉంచవచ్చండి. కలసాన్ని పెట్టాలి, ఇవన్నీ చేయాలైతే నియమాలు అయితే ఏమీ లేదండి. అది నోమునున్న వాళ్ళు నోచుకోవచ్చు. లేదు మీకు ఇంకా భయంగా ఉంటే మీకు తెలిసిన వారు ఎవరైనా ఈ నోము చేస్తే ఆ నోమును ఒకరోజు చూసి మీరు తర్వాత ఈ నోమునైతే నోచుకోవచ్చండి. మీకు ఎలాంటి కష్టాలున్నా ఎలాంటి ఇబ్బందులున్నా ఈ లక్ష్మీ పూజతో అయితే మనకైతే అన్ని సమస్యలకి అయితే సమాధానం అయితే దొరుకుతుందండి. నేను చేసిన విధంగా మీరు పూజ కానీ చేసుకుంటే మాత్రం లక్ష్మీ కటాక్షం అయితే మీకు సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి అయితే మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందండి.
అలాగే ఈ మార్గశిర మాసంలో విష్ణుమూర్తి తర్వాత మనం శివ పూజలు, విష్ణు పూజలు అన్నీ చేసుకున్నాం. ఈ లక్ష్మీదేవి పూజ కూడా చేసుకోండి, చాలా మంచిది. మంచి శుభ ఫలితాన్ని అయితే మీకు ఇస్తుంది. నేను అలాగే అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించి షోడశోపచార పూజలతో అయితే అమ్మవారికి అయితే నేను పూజన అనేది చేసుకున్నానండి. అలా ప్రసాదాన్ని నివేదించి అమ్మవారికి చూపించాను. చూపించిన తర్వాత మీకు చెప్పాను కదండి, బెల్లాన్నే నేనైతే నైవేద్యం కింద పెట్టుకున్నాను. ఫస్ట్ టైం నేను చేస్తున్నాను అనుకున్న వాళ్ళు మాత్రం ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. నేను చెప్పిన విధంగా చేసుకుంటే మీకు మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. అలాగే ఇంకొక విషయం అండి, మీరు ఈరోజు అంతా ఆనియన్ తినకుండా ఉంటే మంచిది, చాలా మంచిది అనమాట అమ్మవారికి. అలాగే మీరు ముందుగా అయితే విఘ్నేశ్వరుడికి శ్లోకాన్ని అయితే చెప్పి వినాయకుడికి పూజ చేసుకొని, దాని తర్వాత నాకు దగ్గర లక్ష్మీదేవి ఉంది కాబట్టి లక్ష్మీదేవికి అయితే తర్వాత పూజ చేసుకున్న విగ్రహానికి పూజ చేసి, అలాగే అమ్మవారి ప్రతిరూపాలకైతే పూజ చేసుకున్నాను. అలాగే నా దగ్గర ఒక లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి బుక్ అయితే ఉందండి. అవి చదువుకున్న తర్వాత కథని నేను గూగుల్లో అయితే చూసి నేను చదువుకొని అమ్మవారికి అయితే పూజనైతే సంపూర్ణంగా అయితే చేసుకున్నాను. మీకు వీలైతే ఇలా చేసుకోండి, సరిపోతుంది. ఆ లక్ష్మీ కథ నేను ఇలా షోడశోపచారాలతో అయితే అమ్మవారికి పూజించుకొని అక్షింతలతో నామాలు చదువుకుంటూ అమ్మవారికి అయితే నేను పూజనైతే చేసుకుని, అలాగే దాని తర్వాత అమ్మవారికి నైవేద్యాన్ని నివేదించి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి అయితే మంగళహారతి అనేది ఇచ్చుకొని నేనైతే పూజనైతే కంప్లీట్ అనేది చేసుకున్నానండి. ఇలా ఒక పుష్పాన్ని పట్టుకొని ముమ్మారు ప్రదక్షిణాన్ని చేసి అమ్మవారికి తలుచుకొని మీకు ఏమైనా కోరికలు ఉంటే ఆ కోరికలన్నీ తీరాలని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే దండం పెట్టుకొని అమ్మవారి చెంతనైతే ఆ పుష్పాలు ఉంచి అమ్మవారికి నీరాజనం పలికిన తర్వాత మన పూజ అనేది కంప్లీట్ అవుతుందండి. ఫస్ట్ టైం చేసుకున్న వాళ్ళైతే ఈ విధంగా అయితే చేసుకోవాలండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనేనండి సింపుల్గా ఎలా చేసుకోవాలనేది మీకు తెలుస్తుందండి. ఈ పూజ చేసుకోవడం వల్ల మీకు ఎలాంటి ఫలితాలు ఉంటాయో కూడా నేను వివరించాను. ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తేనే తెలుస్తుంది, లేదంటే ఏమీ తెలియదు. అలాగే నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. అలాగే ఈ నా వీడియోస్ అన్నిట్లు కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. నా పూజ వీడియోస్ అయితే మాత్రం చాలా మంచిగా అయితే సపోర్ట్ చేస్తున్నారు, చాలామంది ఎంకరేజ్ చేస్తున్నారు. ఇంకా ఎలాంటి పూజ వీడియోస్ మీ ముందుకు రావాలంటే ఇంకొంచెం నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి పూజ వీడియోస్ అయితే మీకు ఎలాంటి కష్టాల్లో ఉన్నా కూడా లాభాల్లోకి వచ్చే వీడియోస్ అయితే నేను చేసి అయితే మీకైతే పెడతానండి. నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.